ఉంటుంది. దేవుడు అంట ఓదార్చే దేవుడు అంట. ఆ దేవుడు ఎవరో? ఓదార్చే దేవుడు. అందుకే దుఃఖపడుతున్నావా? ఏ విషయంలో దుఃఖపడుతున్నావు? ఏ విషయంలో నలిగిపోతున్నావు? ఆ విషయానికి అంటున్నాడైనా మీకు ఒక రోజు రాబోతుంది. ఏ రోజు? మంచి రోజు రాబోతుంది. ఏ రోజు అది? ఓదార్చే రోజు రాబోతుంది. ఓదార్పు పొందుకుంటావు అని చెప్పాడు. వారు ధన్యులు అని చెప్పి తర్వాత ఏం చెప్పాడు?
సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు.
ఎవరు ధన్యులంట?
సాత్వికులు ధన్యులు.
సాత్వికులు ధన్యులు. సాత్వికం అంటే ఏమండి?
తగ్గించుకో.
ఈశ్వరికి దీనత్వం గురించి దాని కింద లైన్లో ఉంటుంది అది సాత్వికము. ఏమండి? సాత్వికులు ధన్యులు, భూలోకమును స్వతంత్రించుకొందురు.
వారు భూలోకమును స్వతంత్ర స్వతంత్రించు
అంటే ఎవరు సాత్వికులు ఇక్కడ అని చూస్తే ఒక ఆయన గురించి చెప్పారు. సంఖ్యాకాండం వెళ్ళద్దు కానీ సంఖ్యాకాండములో ఏమన్నాడంటే ఆయన ఏమండి, నా ఇల్లంతటిలోనూ నమ్మకమైన వాడు ఈయన మిక్కిలి సాత్వికుడు. ఎవరంటైనా అందుకని అన్ని లక్షల మంది మీద నాయకత్వం చేసాడు. ఒక కుటుంబాన్ని సాగించలేం మనం. ఏమండి, ఒక కుటుంబాన్ని ఒక తాటి మీద నడిపించలేం, ఒక సంఘాన్ని ఒక తాటి మీద నడిపించలేం. కానీ ఇక్కడ మోషే ఆరు లక్షల కాలబలాన్ని ఒక తాటి మీద నడిపించాడంట. కారణం ఏంటి?
ఇది కూడా
సాత్వికం. అందుకనే సాత్వికులు ధన్యులు, వారంట భూలోకానంట.
స్వతంత్రించు.
ఇంక మొత్తం అంతా వాళ్ళది భూలోకంలో వాళ్ళకి వెళ్ళలేదు. ఎందుకంటే సాత్వికం ఎవరైతే కలిగి ఉంటారోనంట దేవాదేవుడు చెప్పాడు ఇక్కడ, సాత్వికం కలిగిన వారంట భూలోకములో అంతా కూడా వాళ్ళది స్వతంత్రం అంటారు, ఇంకా దానికి వెళ్ళలేదు. అందుకనే ఏం కలిగి ఉండాలంట? సాత్వికం కలిగి ఉండాలి. మీరు ఆయన చెబుతూనే బోధ చేస్తూ ఉండగానే మీకు ఈ లక్షణాలు కలిగి ఉండాలని చెబుతున్నాడు ప్రజలకి. నా దగ్గరికి వచ్చారు కదా మీరు అందరూ కలిసి, మీకేం కావాలని చెబుతున్నానని చెబుతూ కొండ మీద కూర్చుని చక్కని బోధ చేస్తున్నాడు. ఇదిగో ఇలాగ ఉండాలి మీరు, ఈ భూలోకంలోకి వచ్చారు మీరు, మీరు ఉండాలంటే ఆ లోకం కావాలన్నా, మీరు ధన్యులుగా ఉండాలన్నా, మీరు ఇలాగ ఉండాలన్నా ఈ లక్షణాలు కలిగి ఉండాలని దేవుని వాక్యం చెబుతుంది. అంటే ధన్యులు అంటే ఏంటి వాక్యం తెలుసా మీకు? ధన్యులు అనగా వాళ్ళకన్నా అదృష్టవంతులు ఎవరు లేరు ఈ లోకంలో. ధన్యులంటే అదృష్టవంతులు, అంతకన్నా గొప్పవాళ్ళు ఎవరు లేరు లోకంలో. అందుకనే ఆయన చెప్పాడు ఇంకొక మాట, నీతి కొరకు
ఆకలి దప్పులు గల వారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు.
ఒకప్పుడు నీతి కొరకు, నీతిగా మనం లోక సమ్మతి లేరు, దేవుని ఉన్నవాళ్ళు లేరు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, ఒకరోజు వారంట తృప్తి పడే రోజు ఒకటి ఉందంట. ఏమండి వాళ్ళకి అంటున్నాడు ఇక్కడ, నీతి కొరకు ఆకలి దప్పులుగా ధన్యులు వారు తృప్తి పరసబడుదురు. ఒకరోజు అంట వాళ్ళకే నీతిగా బతికేట్రా అంటాం మనం. ఇక్కడ నీతిగా బ్రతికితే మనకేముంటుంది? అన్నీ కరువైపోతామంటారు ఇక్కడ లోక సామెత అది. కానీ దేవుళ్ళకి వచ్చింది అలా అంటలేదు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తి పరసబడుదురు. అందుకని నీతిమంతుడు అంటండి విశ్వాసం మూలంగా బ్రతుకుతాడంట. నీతిగా బ్రతికామనుకోండి, ఆ నీతిమంతుని దేవుడు ఏం చేస్తాడంట? ఆశీర్వదిస్తాడు. ఈ లోకంలో కానీ చెప్పేది, ఈ లోకంలో వాళ్ళకి ఏముంది, నీతిగా బతికామనుకోండి అన్నిటికీ కరువేనండి బాబు అంటారు ఇక్కడ. కానీ దేవుడు అలా చెప్తలేదు, నీతిగా బ్రతకండి రా, నీతి నిమిత్తం అంటాడు ఇక్కడ. ఏమండి, నీతి కొరకు నువ్వు ఆకలితో ఉన్నా, దప్పికలతో అలమటింతూ ఉన్నా సరే మీరు ధన్యులు, అదృష్టవంతులు. మీరు ఒక రోజు మీకు ఏమవుతుందంట, తృప్తిగా ఉండే రోజు ఒక రోజు రాబోతుంది. ఈ లోకంలో మనం నీతిగా బ్రతుకుతూ నేర్చుకోవాలి. నీతిమంతులు బిడ్డలు తెలుసా నీకు, ఒక అంచెలో ఎదుగుతారంటారు. ఇప్పుడు అక్రమంగా సంపాదించి కొంతవరకు అది ఎంతవరకు నిలుస్తుంది? అది అక్రమ సంపాదన కొంతవరకు నిలుస్తుంది. అది నీతిగా బ్రతికే సంపాదన అంట ఎంతకాలం బిడ్డలు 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 తదనంతరం ఉంటుందంట అది. ఏమండి అని దేవుని వాక్యం చెప్తుంది. అందుకనే నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిగా ఉంటారు. తర్వాత చెప్పాడు, కనికరము గల
కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు.
ఏముండాలంట? కనికరము గలవారు ధన్యులు. మనం ఏం మనసు కలిగి ఉండాలి? మనం కనికరముతో ఉండాలి. ఏ వ్యక్తిని చూసినా ఎలా ఉండాలంటే జాలి మనసు కలిగి ఉండాలి మనకి. ఏమండి, అందుకనే కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. అంటే ఎవరిని చూసినా మనం కఠినంగా ఉండకూడదు. మనం ఎలా ఉండకూడదు? కఠినముగా ఉండకూడదు. ఎలా ఉండాలి? మనం కనికరముతో ఉండాలి. కనికరం అనగా జాలి. ఎవరికైనా సహాయం చేయాలన్నా, ఎవరికైనా మనం దయ చూపించాలన్నా మనం ఏం కలిగి ఉండాలి? నువ్వు అదే చూపెడతావు అనుకో, నీకు దేవుడు కూడా అదే చూపెడతాడు. తెలుసా నీకు? ఏది చేస్తున్నావో అదే నీకు వస్తుంది. దేవుని వాక్యం చెప్తుంది ఇక్కడ. అందుకనే ఇక్కడ హృదయ శుద్ధిగారు ధన్యులు.
వారు దేవుని చూచెదరు.
ఎవరు చూస్తారు దేవుణ్ణి?
హృదయ శుద్ధి గలవారు ధన్యులు.
అది హృదయం ఎలాగ ఉండాలంట?
శుద్ధిగా
శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారంట. ఏమండి, ఎవరు చూస్తారంట దేవుణ్ణి? హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూస్తారు. అంటే హృదయం ఎలాగ ఉండాలండి? శుద్ధిగా ఉండాలి. హృదయములో కపటం ఉండకూడదు. హృదయములో నేశాతీత గుణాలు ఉండకూడదు. హృదయం ఎప్పుడైతే శుద్ధిగా ఉందో వాళ్ళు ఏం చేస్తారంట? దేవుని చూస్తారంట. ఎప్పుడు వాళ్ళ ముందే తాండవాలు ఆడతాడు దేవుడు. తెలుసా నీకు? అందుకనే సొలొమోను చక్కగా ఆ భక్తుడు మాట్లాడతాడు.
హృదయము ఏమండి? హృదయము చెబుతున్నాడు. హృదయంతో హృదయం ఏమన్నా, కుమారుడా నీ హృదయము నాకు ఇయ్యయ్యా. ఎవరికి ఇవ్వాలి హృదయం?
దేవునికి.
అది హృదయాన్ని దేవునికి ఇస్తే అది శుద్ధి పడుద్ది. కానీ హృదయం ఎక్కడో ఉందనుకోండి. అందుకని అన్నిటికంటే హృదయం ఏం చేసుకోవాలి? భద్రముగా కాపాడుకో. హృదయములో ఘోరమైన వ్యాధి ఉందని, హృదయం మోసకరమైందని, హృదయం నిన్నే పతనం చేద్దని చెబుతూ ఉంది వాక్యం. అందుకని హృదయం అన్నిటికన్నా ముఖ్యమైంది. హృదయాన్ని ఏం చేయాలంట? భద్రముగా కాసుకోవాలి హృదయాల్లో. అందుకని హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు ఏం చేస్తారంట? దేవుణ్ణి చూస్తారంట. ఆ మాట చెప్తున్నారు. అంతేకా అందుకనే సమాధానపరచువారు ధన్యులు.
వారు దేవుని కుమారులు అనబడుదురు.
మన దేవుని బిడ్డల కంటాకి మనకు ఒక అర్హత ఏంటి? మనకే మనకు అర్హత ఉందా? అర్హులమైన మనం మనం ఎవరి బిడ్డలం? మనం దేవుని వాక్యం చెప్తుందిరా. ఏమని చెప్తున్నాడంటే మనము ఏమండి దేవుని కుమారులు అనబడాలంటే, దేవుని బిడ్డలుగా ఉండాలి అనబడాలంటే ఎలాగ ఉండాలి? సమాధాన పరుచువారు ధన్యులు అన్నాడు. సమాధానం కలిగి ఉంటే వేరు, సమాధాన పరుతు వేరు. ఏమండి ఏమండి అతను ఇక్కడికి వచ్చినప్పటికండి అబ్బా అతను ఎటువంటి గొడవైనా సరే అండి ఊరికినే మాటల ద్వారా సర్దేస్తాడండి. ఉందా మనసు? అగ్గిపిల్ల మీద బుగ్గులు వేసినట్టుగా రేగిపోతామా? ఏమండి నువ్వు దేవుని బిడ్డగా ఉండాలంటే ఏం కలిగి ఉండాలి? సమాధాన పరచబడాలి. సమాధాన పరుచువారు అన్నాడు ఇక్కడ. సమాధాన పరుచువారు అంటే సమాధానం లేదు, కుటుంబంలో సమాధానం, సంఘంలో సమాధానం లేదు, ఎక్కడ సమాధానం లేదు. అయితే నువ్వు దేవుని బిడ్డవు. నువ్వు నువ్వు దేవుని బిడ్డగా ఉండాలంటే సమాధాన పరుచువారు ధన్యులు. అప్పుడు నువ్వు ఎవరో దేవుని బిడ్డవు. ఇంకా కచ్చిలు కార్పంజాలు గట్టా అన్నీ పెట్టుకున్నావు అనుకో, నువ్వు దేవుని బిడ్డ. ఎన్నాళ్ళు వచ్చినా దేనికి ఉపకారం కాదు, ఉపయోగం కాదు. దేవునికి ఉపయోగం కాదు, కుటుంబానికి ఉపయోగం కాదు, లోకానికి ఉపయోగం కాదు, ఎవరికి పనికి రాకుండా పోతావు అంతే. దేవుని వాక్యం అంతుని చెప్పాడు యేసు ప్రభువారు. సమాధానపరచువారు ఏమని? సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని బిడ్డలు. దేవుని కుమారులు అనాలంటే ఏముండాలి మనకే? అది సమాధాన పడాలి, సమాధాన పరచాలి. అలాంటి వాళ్ళు దేవుని బిడ్డలని చెప్తుంది వాక్యం. తర్వాత నీతి నిమిత్తము అది నీతిగా ఉన్నావు, నీతిగా బతుకుతున్నావు, కష్టాలు పాలవుతున్నావు, కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి.
నీతి నిమిత్తము హింసించబడు వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
అయితే నీతి నిమిత్తం ఏం చేస్తున్నావు? హింస పడుతున్నావు. ఏమండి ఎన్నో కష్టాలు నాకేనండి, చాలా నమ్మకంగా ఉంటాను, దేవుని యథార్థంగా జీవిస్తున్నాను, నీతిగా బతుకుతున్నాను. అవునా? అయితే హింసం పడుతున్నావా? నీదే పరలోక రాజ్యం.
అర్థమవుతుందా? దేవుని కోసం బ్రతుకుతున్నావు, యథార్థంగా జీవిస్తున్నావు, నీతిగా బ్రతుకుతున్నావు, కష్టాలు ఎదురవుతున్నాయి, శ్రమలు ఎదురవుతున్నాయి, కుదిరి ఉంటలేదు, అయినా మీరు ధన్యులు. ఏమని ఏమని చెప్పాడు? అయినా మీరు ధన్యులు. ఎందుకు ధన్యులు అంటే పరలోక రాజ్యం మీది. ఏమండి, ఈ లోకములో అందుకనే అల్పకాల పాపభోగం అనుభవించడం కంటే,
నా దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని
ఎవరు చెప్పారు ఈ మాట? సాత్వికుడు చెప్పాడు. ఏమండి, ఆ ఇల్లంట్లో గొప్ప నమ్మకుడు సాత్వికుడు అన్నమాట ఏంటి? ఈ లోకంలో అల్పకాలమే, కొద్ది కాలంలో పాపభోగాలతో ఉన్నా అన్నీ అనుభవిస్తున్నాను, కానీ కొద్ది కాలం అది. ఎంతకాలం?
కొంతగా
కొద్ది కాలం. కానీ అందుకనే పరలోక రాజ్యానికి అయినా అవి పనికిరావు. అందుకనే ఇక్కడ నీతి నిమిత్తం హింసింపబడే ధన్యులు, పరలోక రాజ్యము వారిదండి. ఎవరిదండి పరలోక రాజ్యం?
నీతి నిమిత్తము హింసించబడు
కష్టాలు పాలైన కష్టాలు పడతా ఉన్నా నీతిగా బ్రతుకుతున్నావు, నువ్వు యథార్థంగా జీవిస్తున్నావు, కొన్ని కష్టాలు పో అయినా పర్వాలేదు. మనకేం కావాలి? ఈ యొక్క ఇక ఎంతకాలం బతుకుతాం ఇక్కడ? యాభై నలభై అరవై ఫినిష్. ఎలా బతికావు? ఎలా బతికావు? నీతిగా బతికావా లేక ఎలా వంకరగా బతికావా? ఏమండి, నీతిగా బతికితే దేవుని రాజ్యం నీది. ఏమండి, కష్టాలు పాలైన ఇబ్బందులు ఏమండి, ఏమీ లేకపోయినా పర్వాలేదురా, ఏమీ లేకపోయినా పర్వాలేదు, కనీసం గెంజి కూడు తిన్నా పర్వాలేదు, నీతిగా బ్రతుకు నేర్చుకోవాలి. వాళ్ళంట హింసింపబడినా సరే వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిదని చెబుతుంది. ఏమండి, ఆయన అంటున్న ఇంకొక మాట, ఆఖరి ఒక మాట చెప్పాడు, నా నిమిత్తం అన్నాడు. దేవుని నిమిత్తం అంట
జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధంగా అబద్ధంగా చెడ్డ మాటలెల్లా పలుకునప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందున్న మీ ఫలము అధికమగును.
జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద ఏమండి ఏమండి ఇక్కడ దేవుని నిమిత్తమంట జనులు అండ ప్రజలు మిమ్మల్ని నిందిస్తారు, హింసిస్తారు, మీ మీద ఏం చేస్తారంట?
ఇలాగున.
చెడ్డ మాటలు అబద్ధముగా పలుకున్నప్పుడు ఎంతమంది సహింతామండి ఈ మాటకే? ఏ ఊరికనే లేనిపోని నిందలు వేస్తున్నారు మన మీద, అభండాలు వస్తున్నాయి, చెడ్డగా పలుకుతున్నారు. మీరు ధన్యులే వాక్యం చెబుతుంది. అయితే మేము ధన్యులు, ఏం ధన్యులు అండి బాబా, ఎవరు చూసినా నన్నే అంటున్నారు, వేలం చేస్తున్నారు, చెడ్డ మాట పలుకుతున్నారు. అసలు నేనేం చేశానని, ఏం పొరపాటు చేశానని. ఏమండి ఏమండి లేనిపోయిన మాట ఏదన్నా ఒక మాట అందనుకోండి, లేకపోతే అన్నారనుకోండి, మనం ఏమంటాం? ఆగుతామా? అక్కడ ఆగుతామా? ఏ నేనేమైనా తక్కువ తిన్నానా?
దేవాదేవుడు మంచిది కాదనో, మంచి కా అవుననో, లేకపోతే అదాగ ఇలాగ రకరకాలుగా. అప్పుడు ఏమన్నాడు? సంతోషించు. ఏమన్నా ఏమన్నాడు ఇక్కడ? సంతోషించు, ఆనందించు, పరలోకమందు నీ ఫలము అధికమగును. ఎప్పుడైతే ఇలా ఎలా దూషిస్తున్నా నీ ప పరలోకం ఏమైపోతుంది, అక్కడ ఏమవుతుందంట? నీకు అన్నీ కూడా అక్కడ ఫలాలు అక్కడ అధికమగుద్ది. నీకున్న ఆ స్థానం ఒక బలంగా ఉంటుంది. అక్కడ నువ్వు వెళ్ళే రాజ్యంలోకి నువ్వు వెళ్ళిపోతే సిద్ధంగా ఉన్నావు. తెలుసా నీకు? ఈ లోకంలో నువ్వు మనం ఉన్నామంటే ఇన్ని చెప్పాడు ఆయన సూత్రాలు. ఎన్ని చెప్పాడు ఇక్కడ? ఈ రకంగా మీరు ధన్యులంటే అదృష్టవంతులుగా ఉండాలంటే ఇన్ని పాటించాలి. ఏమండి? ఇంకా దేవుని దగ్గర ఆయన చక్కగా ఆయన బోధిని వాళ్ళని చక్కగా ఆశ్చర్యంగా విన్నారు, ఆనందంగా విన్నారు, సంతోషంగా వెళ్ళారంట. ఏమండి? ఇంకో మాట చెప్తాను మీకేనండి. ఇక్కడ మొదటి మాటలు ఏముంది ఇక్కడ? ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అని ఉంది ఇక్కడ. ఏమండి? మనం ఇంత భక్తి చేసాం, ఇక్కడికేనంటారా? తింటాకి ఉంటాకైనా మన భక్తి? ఈ లోకం మట్టికైనా మన భక్తి? ఏమండి? గత ఇవాళ సంపాదించాం, తిన్నాం, అయిపోయింది. మళ్ళా చనిపోతే ఎక్కడికి వెళ్తాం? ఉందా లోకం? ఈ అక్కడికి వెళ్ళాలని ఎంతమంది కాశీలు, కలకత్తాలు ఎన్నో ఎన్నో. ఆత్మ విషయం దేనత్వము లేదు, కానీ అంత కరికోటంగా ఉన్నావు, ఎన్ని తిరిగే సుఖం ఉందంటారా? బైబిల్ వెళ్ళాం, పరలోకం కాదు కదా, కానీ గడప దాటి ఇక్కడ కారత్వం ఏం చేస్తా? తొక్కేస్తాడు. ఎవరికి ఇస్తాడు కృప? ఎవరైతే దీనంగా ఉంటారో వారికి ఆ కృప ఇచ్చాడంట. ఎక్కడికి వెళ్ళా ఆ కృప ఇచ్చాడు. ఏమండి? ఏం నేర్చుకోవాలి మనం? దీనత్వంగా ఉంటూ నేర్చుకో. ఏమండి? దీనత్వం ఉంటూ నేర్చుకో. అంతేకాదండి, ఈ దీనత్వంగా ఉంటే ఏముంటుందంట? నాకు చక్కని పాట పాడారు, సంతోషమే సమాధానము నా సఖ్యమైన సంతోషం, ఈ సంతోషము నీకు కావలెనా? ఏసే నేడే యేసు నొద్దకు రమ్ము. దేవునికి స్తోత్రం. సంతోషం కావాలా? ఏమండి వద్దా? సంతోషం కావాలి కదా. యేసునొత్త రమ్మన్నాడు కదా, ఎలా వెళ్తారు యేసునొత్తకి? ఒక మాట చెప్తానండి. యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము.